నమస్తే, welcome to hit T V. హరివాస్తుకు సంబంధించి హరిగారు వాస్తుకు సంబంధించిన ఎన్నో విషయాలు మనతో డిస్కస్ చేస్తూ ఉన్నారు. నాకు కూడా తెలియని ఎన్నో విషయాలు నేను ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాను. మీ అందరి నుంచి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఇందులో భాగంగా ఈరోజు మెట్ల గురించి, మెట్లు ఎటువైపు ఉండాలి, ఇంటికి సంబంధించి మెట్లు ఎటువైపు ఉండాలి. ఈ మధ్యకాలంలో విల్లాలు చాలామంది కడుతూ ఉన్నారు, ఇంట్లో నుంచి మెట్లు పైకి వెళ్ళటం. పూర్వకాలంలో చూసినట్లయితే మనకి పైకి వెళ్ళటానికి మెట్లు కాకుండా ఒక రకమైన పద్ధతి ఉండేది. చుట్టూరు గదులు ఉండటం, పైకి మెట్లు ఉండటం, ఇలా రకరకాల ఇళ్ళని మనం చూసున్నాం ఆల్రెడీ. సో అసలు ఇంటికి మెట్లు ఎక్కడ ఉండాలి, ఇంట్లో అయితే ఎక్కడ ఉండాలి, బయట అయితే ఎక్కడ ఉండాలి, మెట్లకు సంబంధించిన విషయాలు ఈరోజు హరిగారితో డిస్కస్ చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సో ఈ మెట్లు మనం పూర్వకాలంలో అంటే మనం సినిమాల్లో చూడటమే, నేనైతే చుట్టూరు అన్ని గదులు ఉండి లోపలికి వెళ్ళాలంటే ఒక రకంగా, పైకి వెళ్ళాలి అంటే ఒక రకమైన దారిలాగా అలా పెట్టేవాళ్ళు. సో అలాంటి ఇల్లులు ఎక్కడో చోట మనం చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మధ్యలో నుంచే మెట్లు పెట్టడం విల్లాల్లో చూస్తూ ఉంటాం. అవి కూడా మంచిదే కాదా అనేది తర్వాత సంగతి, కానీ మామూలుగా ఇంట్లో మెట్లు అనేది కామన్ అయిపోయింది ఇండిపెండెంట్ హౌజెస్కి. ఇక మెట్ల సంగతి వస్తే చాలామంది రకరకాలుగా మెట్లు వాళ్ళకి అందుబాటులో పెట్టుకుంటూ ఉంటారు. సో అసలు ఎటువైపు ఉండాలి, ఏ సైడ్ ఉన్న ఇంటికి ఎటువైపు మెట్లు ఉండటం శుభ ఫలితాలు ఇస్తాయి చెప్పండి.
ఓకే, సో జనరల్గా మనకు ఒక నైన్ బై నైన్ గ్రిడ్ వేసుకుంటే సింపుల్గా మనకి ఈ విధంగా ఒక త్రీ బై త్రీ వేసుకుంటే ఇందులోపల ఫస్ట్ కండిషన్ ఏముంటుందంటే ఈశాన్యం not allowed, బ్రహ్మస్థానం not allowed, నైరుతి not allowed. First ఇంటి లోపల. మళ్ళీ ఈశాన్యంలో పెట్టొచ్చు, బ్రహ్మస్థానంలో పెట్టొచ్చు, మళ్ళీ నైరుతిలో పెట్టొచ్చు.
ఓకే.
మిగతా వాటికి కొన్ని నియమాలు పాటించకపోయినా కొంత ప్రమాదం అంత లేదు. కానీ ఈ పొజిషన్స్లో పెట్టాలి అంటే ఒక ఎక్స్పర్ట్ అయిన వ్యక్తి మాత్రమే దీన్ని సెట్ చేయగలుగుతాడు, ప్రతి ఒక్కరికి కాదు. చాలామంది ఈశాన్యంలో మెట్లు పెట్టొద్దు అని మీరే చెప్పారు అంటారు. నేనే చెప్పాను, పెట్టొచ్చు అని కూడా నేనే చెప్పాను. రెండు కండిషన్స్ ఉంటాయి. మీరు భోజనం చేస్తారా ఇప్పుడు? మీరు చేస్తారా? క్వశ్చన్.
చేస్తాను.
చేస్తారు. భోజనం చేసి వచ్చి కూర్చున్నారు, మళ్ళీ అడుగుతాను భోజనం చేస్తారా?
చేసి వచ్చాను కదా.
మీరు ఏం చెప్ ఆన్సర్ చెప్పేసేయండి, అవన్నీ వద్దు నాకు. చేశారా అవన్నీ వద్దు, చేస్తారా చేయరా ఒకటే మాట.
చేస్తాను.
ఇప్పుడే చేశారు కదా, చేసి వచ్చేసారు కదా,
అదే ఇప్పుడు ఇప్పుడే చేశాను అనే చెప్తాను.
తిని వచ్చేసారు, అయిపోయింది. భోజనం చేస్తారా మళ్ళీ ప్రశ్న చెయ్యను.
భోజనం చేయను.
పది నిమిషాల ముందు మాట్లాడిన మీ నోరే అప్పుడు ఎస్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు నో అన్నారు.
తినేసాం కాబట్టి నో అని చెప్పాం.
Correct. Conditions are different.
Yes.
Correct, అర్థమైందా? Conditions different. అక్కడ కండిషన్ వేరే, ఇక్కడ కండిషన్ వేరే. పెట్టే విధానం తెలిసిన వ్యక్తి పెట్టొచ్చు అని చెప్తాడు, తెలియని వ్యక్తి తెలియని వ్యక్తి పెట్టొద్దని చెప్పేస్తాడు.
పెట్టొద్దని చెప్పు.
అయితే ఈశాన్యంలో అవుటర్ మెట్లు హండ్రెడ్ పర్సెంట్ పెట్టొచ్చు. కండిషన్స్ ఉంటాయి, చెప్తాను. కండిషన్స్ ఉంటాయంటే చెప్తాను. ఈశాన్యంలో మెట్లు పెట్టిన వాళ్ళు బాగుపడినట్టు చరిత్రలో లేదు అనేది అందరి మాట. నేను కూడా అదే చెప్తాను. పెట్టిన వాళ్ళు టాప్ మోస్ట్ పొజిషన్లో పోయిన వాళ్ళను నేను చూపిస్తాను.
Okay.
Conditions are different. అక్కడ ఏం మిస్టేక్స్ అనేది గమనించాలి, ఎట్లా సెట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా తెలుసుకోవాలి.
ఓకే.
ఇవి తెలుసుకోకపోతే బేకార్. అయితే మనకు అవుటర్ స్టెప్స్ పెట్టడానికి ఇది హండ్రెడ్ పర్సెంట్ అలౌడ్, ఈ ఏరియా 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 హండ్రెడ్ పర్సెంట్ అలౌడ్, ఈ area hundred percent allowed.
Okay.
సెంటర్లో పెట్టలేదు. రీజన్ ఏంటిది అంటే సెంటర్లో మనం డోర్స్ పెడతాం.
ఎస్.
ఒకవేళ తూర్పు ఫేసింగ్ ఇల్లు తీసుకున్నాం, దక్షిణంలో మెట్లు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ నుంచి ఇట్లా పోనీ దక్షిణం తీసుకున్నాం, పడమరలో పెట్టచ్చు.
Okay.
పడమర తీసుకున్నాం, ఉత్తరంలో పెట్టచ్చు. ఉత్తరం తీసుకున్నాం, తూర్పులో పెట్టచ్చు.
తూర్పులో పెట్టుకోవచ్చు.
నాలుగు వైపులా అలౌడ్. ప్రధాన ద్వారం ముందు మెట్లు కనపడకూడదు. ఖచ్చితంగా యోని సూత్ర క్లియర్ ఉండాలి, బ్రహ్మసూత్ర క్లియర్ ఉండాలి, సోమసూత్ర క్లియర్ ఉండాలి ఎక్కడైనా సరే.
ఓకే.
ఈ సూత్రాస్ ఫాలో అయినప్పుడు మెట్ల ఆపోజిట్ పెడితే ఫెయిల్ అవుతారు.
ఓకే.
అయితే ఇంటి లోపల మెట్లు పెట్టాలి. కరెక్ట్ ఈ పొజిషన్ నుంచి ఇట్లా తీసేసుకోవచ్చు. నైరుతిలో తీసుకోవాలి, ఈ పొజిషన్ నుంచి తీసేసుకోవచ్చు. బై మిస్టేక్ ఈ మూల నుంచి నేను స్టార్ట్ చేస్తా, ఇక్కడ నుంచి ఇట్లా పైకి వెళ్తా, ఇది ఫెయిల్ అయిపోతుంది. ఈ మూల నుంచి నేను మెట్లు తీసుకొని పైకి వెళ్తా, ఇది ఫెయిల్ అయిపోతుంది. ఈ మూల నుంచి తీసుకుంటాను, ఇది ఫెయిల్ అయిపోతుంది. ఒక మూల నుంచి తీసుకొని రౌండ్ తింపితే ఓకే, లేదంటే ఇక్కడ నుంచి ఇట్లా తింపితే ఓకే, దీనికి అసలు దోషం లేదు.
Okay.
దోషం లేకుండా సెట్ చేసే విధానం తెలిస్తే అసలు ఇబ్బందే లేదు.
ఓకే.
మాట్లాడితే ఈశాన్యంలో పెట్టొద్దు, ఆగ్నేయంలో పెట్టొద్దు, అసలు ఎక్కడా పెట్టొద్దు, ఎక్కడైనా పెట్టొచ్చు. రెండు Conditions ఉన్నాయి.
Okay. Okay.
ఇప్పుడు ఇంతసేపు పెట్టొచ్చు అని మాట్లాడినాం, మరి ఎట్లా పెట్టాలి? కండిషన్స్ చెప్తాం. చాలామంది ఏం చేస్తారంటే, ఇప్పుడు తూర్పు ఫేసింగ్ ఇల్లు అనుకుందాం, లేదంటే దక్షిణం ఏదో ఒకటి. ఈ మూల మెట్ల కింద ఖాళీ జాగా వస్తుంది కదా, వస్తుంది. దాన్ని ఏం చేస్తారు తెలుసా? ఓ టాయిలెట్ పెట్టేస్తారు.
అవును, చాలా మంది పెడుతుంటారు.
చూసారు కదా, ఈ టాయిలెట్ పెట్టినప్పుడు ఆటోమేటిక్ ఈ బిల్డింగ్కి టచ్ అయ్యి ఒక రూమ్ ఎక్స్టెండ్ అయింది. ఆగ్నేయం పెరిగిందా, ఈ బిల్డింగ్ ఫెయిల్. ఈశాన్యం ఎందుకు ఫెయిల్ అవుతుంది అంటే, సేమ్ ఇక్కడ రూమే కడుతున్నారు, ఇక్కడ గోడ ఎక్స్టెండ్ చేస్తున్నారు, కింద ఫెయిల్ అవుతారు. ఇదైనా ఫెయిల్ అవుతారు, ఇదైనా ఫెయిల్ అవుతారు, ఇదైనా ఫెయిల్ అవుతారు. ఏ మూల ఎక్స్టెండ్ చేసి టాయిలెట్ కట్టినా ఫెయిల్, గోడ కట్టినా ఫెయిల్.
ఫెయిల్ అవుతారు. రైట్.
ఇప్పుడు మీకు మొత్తం పిక్చర్ క్లియర్ అయిందా? మెట్లు ఎక్కడ పెట్టచ్చండి? ఎక్కడైనా పెట్టచ్చు.
ఎక్కడైనా పెట్టుకోవచ్చు, బట్
కొన్ని కండిషన్స్, కొన్ని నియమాలు.
కొన్ని కండిషన్స్ అండ్ మెయిన్ ద్వారానికి స్ట్రైట్గా మాత్రం కనిపించకూడదు మెట్లు.
ఎస్ ఎస్ అది నియమాలు.
ఎస్,
అయితే నిన్న నేను ఒక వీడియో చూశాను.
చెప్పండి.
ఆ వీడియో ఏంటంటే, మెయిన్ డోర్ దిగేటప్పుడు మెట్లు ఉంటాయి కదా, మెయిన్ డోర్ ముందు మెట్లు ఉండొద్దని ఆ మెట్లు పగలగొట్టారు. సరైన అవగాహన లేని వాళ్ళను పిలిపిస్తే ఇదే సమస్య.
ఓకే.
శాస్త్రంలో చెప్పిన కండిషన్, మెయిన్ డోర్ అపోజిట్ ఎక్కే మెట్లు ఉండొద్దు, దిగే మెట్లు కాదు. పాయింట్ అర్థమైందా మీకు? అయితే ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఎక్కడ జరిగిందంటే, ఈశాన్యం నుంచి ఇప్పుడు ఇక్కడ ఎంట్రన్స్ పెట్టామండి. ఎగ్జాంపుల్, ఈ మూలకు ఇక్కడ ఎంట్రన్స్ పెట్టాం. ఎగ్జాంపుల్, ఒక ఇంటికి పోయాను, ఇక్కడ ఎంట్రన్స్ పెట్టారు. ఈ బయట వరండా ఉంటుంది కదా, వరండా ఆపోజిట్ గేట్ ఉంది, ఇక్కడ స్టెప్స్ పెట్టారు.
ఓకే.
ఎక్కాలంటే స్టెప్స్ కావాలి కదా. మీరు మూడు స్టెప్స్ పెట్టారండి, అయితే ఆ స్టెప్స్ పెట్టినందువల్ల మీకు సమస్య వచ్చింది, అసలు ఈశాన్యంలో మెట్లు బరువు అయిపోయినాయి అని మెట్లు పగలగొట్టి డైరెక్ట్ జంప్ చేయాలంట పైకి.
అదెలా సాధ్యం అండి?
ఏమో మరి నాకు కూడా అర్థం కాలేదు. ఏ పిచ్చినా కొడుకు చెప్పిండ్రా బాబు, ప్రతి ఒక్కరిని పిలిపించి మీరు దమా ఖరాబ్ చేసుకుంటారు మీ ఇంటిని చిల్ చిల్ అక్కడ అట్లా కాదు. నేను పోతే ఎట్లా ఎక్కాలి నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఏం చేశారంటే రెండు సంచులు పెట్టారు, ఆ సంచుల మీద నుంచి పోవాలంట. అసలు మెట్లు పెట్టొచ్చు కదంటే, లేదు సార్ ఈశాన్యం బరువు అయిపోతుంది. అరే నీ అమ్మ,
ఓకే.
నాకు తిట్లు వస్తున్నాయండి, అసలు అంత కోపం వస్తుంది నాకు. అంటే తెలియనప్పుడు నాకు తెలియదు బాబు, వేరేళ్ళని పిలిపించుకొని చెప్పాలి. ఆ ఉన్నదాన్ని చెడగొట్టి పడేశారు. మీకు అర్థమైందా నా పాయింట్?
అర్థమైంది.
ఇట్లా ఒకటి కాదండి, కొన్ని వందల వేల ఇండ్లు చూస్తున్నాం కదా రోజు. తెలియకపోతే పక్కకు జరిగిపోవాలి. కొన్ని నాకు తెలియని ఉంటాయి, ఉంటాయా? ప్రతిలో నేను కూడా జ్ఞానినా, మహాజ్ఞానినా, ఏమన్నా వాస్తు నేను కనిపెట్టినున్నా? మహర్షులు చెప్పిన దాన్ని ఫాలో అవుతూ అబ్జర్వేషన్ చేస్తూ ఏ చిన్న మార్పు చేస్తే వాళ్ళకి బాగుంటుంది. ఇది ఒక్కటే నేను అబ్జర్వేషన్ చేసి వాళ్ళకి కరెక్షన్ ఇస్తూ వస్తాను.
ఓకే.
ఇవన్నీ పనికి మాలినవన్నీ చేసుకుని ఇప్పుడు ఆ మెట్లు మొత్తం తీసేశారు కదా, మళ్ళీ వేయాలంటే ముప్పై వేలు
అంతేగా, తీసేసినవి కట్టాలంటే మళ్ళీ ఖర్చు అవుతుంది.
అయిపోయింది. ఇప్పుడు దానికి ఈ గేట్ ఏం చేశారు, దీని ముందు గేట్ వద్దు అని చెప్పి ఈ మూలకు పెట్టేసేసి ఇక్కడ నుంచి మెట్లు ఆగ్నేయం వైపు ఉండాలి కదా, ఈ ఆగ్నేయం వైపు మెట్లు పెట్టి ఇట్లా రావాలి, లేదంటే ఇక్కడ రెండు సంచులు పెట్టారు.
ఓకే,
పాయింట్ అర్థమైందా?
అర్థమైంది
సో ఇప్పుడు మీ ఉద్దేశంలో ఎవరిని పడితే వాళ్ళని పిలిస్తే ఏమైంది, అర్థమైందా మీకు?
అర్థమైంది. మనం ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియో చేసాము. ఎవరిని పిలిస్తే వాళ్ళని పిలవకూడదు, ఖచ్చితంగా వాస్తుకు సంబంధించిన వాళ్ళని పిలవటం వల్ల కలిగే ప్రయోజనాలు.
సరైన అవగాహన ఖచ్చితంగా ఉండాలి, అది ఉండకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే, సో చాలా చక్కగా వివరించారు మెట్లకు సంబంధించి. నేను ముందే చెప్తున్నాను, నాకు కూడా చాలా విషయాలు తెలియదండి. అంటే కొన్ని కొన్ని మనం ఇంట్లో చిన్న చిన్న మార్పులే కానీ పూర్తిగా అవగాహన అనేది ఎవరికీ ఉండదు. ఇప్పుడు హరిగారు చెప్పినట్టు ప్రతి విషయంలో కూడా.
ఇంకో ఇంపార్టెంట్ విషయం కూడా మాట్లాడదాం. వాస్తులో హండ్రెడ్ పర్సెంట్ కదా నేను ఎంత నేర్చుకున్నాను మీరు అనుకుంటున్నారు?
ఆ, తెలీదండి నాకు కూడా.
నేను నేను టోటల్గా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఉన్నానండి.
ఉమ్.
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు రీసెర్చ్ బుక్స్ అన్నీ చదివాను.
ఉమ్.
టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ నేను డాక్టర్ కోర్స్ చేసి డైరెక్ట్ లైవ్ వైద్యంలోకి వెళ్ళిపోయాను.
ఉమ్.
మళ్ళీ అసలు వైద్యం కాదు, వాస్తులోనే నువ్వు ప్రొఫెషనల్వి, నువ్వు చెప్పిందే కరెక్ట్, నువ్వు పో, మేమందరం సపోర్ట్ చేస్తామని చెప్పడం వల్ల మళ్ళీ వాస్తులోకి వచ్చేసాను.
ఉమ్.
సో కంప్లీట్ ఇప్పటికి టెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ నాకు ఉంది.
ఉమ్.
నేను మహారాష్ట్ర అండ్ తమిళనాడు వెళ్ళి ఒరిజినల్ శాస్త్రాలు, temple architect and building architecture doctor V Ganapathi Sthapati గారు చెప్పిన వాళ్ళ శిష్యుల నుంచి నేను నేర్చుకుని నేను వచ్చాను.
ఓకే.
ఇప్పుడు నేను ఒరిజినల్ శాస్త్రాలలోని అసలు అంశాలేంటి, ఒక బిల్డింగ్ చూడంగానే అది వాస్తుకుందా లేదా, ఇవి నేను చెప్పగలిగే కెపాసిటీలో నేను ఉన్నా. అంటే ఆ నాలెడ్జ్ నాకు ఇప్పుడు ఉంది.
ఓకే.
సో హండ్రెడ్లో ఎంత పర్సెంటేజ్ ఉందని మీరు అనుకుంటున్నారు?
సో మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు అన్- మీరు అన్నీ తెలుసుకొనే వచ్చారు అని చెప్తున్నారు కాబట్టి నైంటీ పర్సెంట్ ఉండొచ్చేమో.
వన్ పర్సెంట్ ఆఫ్ ఒరిజినల్ vastu నేను ఇంతవరకు నేను నేర్చుకున్నాను.
One percent.
One percent.
Okay.
అంటే ఇంతటి పరిజ్ఞానం వన్ పర్సెంట్లో ఉంటే మా గురువు గారు ఒకటే మాట చెప్పారు, నేను నా జీవితంలో ఈ రోజు వరకు అంటే అరవై ఐదు సంవత్సరాల టైంలో చెప్పిన మాట ఈ రోజు వరకు నేను నేర్చుకుంది టూ పర్సెంట్ అన్నాడు. ఇండియాలోనే టాప్ మోస్ట్ లీడింగ్ పర్సన్. అటువంటి వ్యక్తి ఉన్నప్పుడు నేను ఎంతండి
ఓకే.
అంటే సమాజంలో మరి ఎంత నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు, అదే ఆలోచన చేయండి.
సో జీరో అనుకోవచ్చు ఇక. సో హరిగారు చెప్పినటువంటి వాస్తుకు సంబంధించిన ఇంకేమైనా డౌట్స్ ఉంటే, మెట్లకు సంబంధించి లేదా ఇంట్లో మెట్లు ఎలా కట్టుకోవాలి ఏమిటి అనేది మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. ఈ వీడియోని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి, అలాగే హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.